ఈరోజు మన కర్రీ వచ్చి ఎగ్స్ ఆమ్లెట్లా వేసి ఇంకా దాన్ని టమోటా వేసి కర్రీలా చేస్తాము. చాలా బాగుంటుంది. ముందు వీడియోలో కూడా ఒకసారి చెప్పాను కదా. ఈరోజు ఎర్లీ మార్నింగ్ వేగంగా లేచి వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. బయటికి వెళ్ళాలి పని మీద, అందుకనేసి వేగంగా రెడీ చేసేస్తాను పిల్లలకి లంచ్ బాక్స్ కూడా. పిల్లలు వచ్చి బ్రష్లు చేస్తున్నారు. వెళ్ళి నేను ఇప్పుడు స్నానాలు చేయించాలి. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి.
ఓన్లీ పిల్లల కోసమే ఈ కర్రీ. చెప్పాను కదా ఎగ్స్ అని ఆమ్లెట్లో వేసేసి ఇంకా టమాటా గ్రేవీలా చేసేసి కొంచెం వాటర్ వేసి ఇంకా ఆమ్లెట్లు అనేవి ఇందులో వేసేస్తే ఉప్పు కారం వేసి ధనియాల పొడి అండ్ జీలకర్ర పొడి వేసి కొంచెం మరిగిన తర్వాత దించుకుంటే సూపర్గా అనిపిస్తుంది అండి, చాలా బాగుంటుంది.
ఆ రెండు బాత్రూమ్లు పెట్టి అమ్మ ఆన్ చేస్తాను. నాకుందిరా.
ఇప్పటికి రెడీ చేసే పిల్లలు రండి. వెళ్దాం. ఏం సాయి? ఈరోజండి వర్షం పడకుండా ఉంది. రోజు కూడా త్రీ అయ్యేటప్పటికి ఇంక వర్షం స్టార్ట్ అయిపోయేది. చాలా బాగుంది క్లైమేట్ కూల్గా. ఈరోజు చందు గారు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారు. ఇంకా వీడియో చూసేద్దాం, చూసేయండి. విద్యురా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకొచ్చారని చెప్పాను కదా, చందు గారు ఏం తీసుకొచ్చారు ఏంటో ఇంకా చూసేద్దాం. నేను కూడా చూడలేదు. ఇగో విద్దమ్మ ఒక్కొక్కటి కూడా కవర్లో వేస్తుంది. అన్నీ కూడా డివైడ్ చేద్దాం.
కవర్ మొత్తం ఎదిగి తెచ్చాను, కవర్ మొత్తం కష్టపడి.
కష్టపడి కవర్లు మొత్తం తెచ్చిందంట.
కానీ ఇవి దీనికి సరిపోవు.
కొంచెం చలి జ్వరంలా ఉంది, ఎందుకంటే మార్నింగ్ చలి వాటర్తో స్నానం చేసేసా, అందుకే అసలు ఓపిక అయితే లేదండి. వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది.
అవును
వర్షంలో తడిసిన తర్వాత కొంచెం హీట్ వాటర్ తోటి స్నానం చేయాలి.
అవును, మీకు చాలా బాగుంటుంది.
నీకు ఇష్టమా? చిచి చిచి చాలా క్రిములు ఉంటాయి,
ఎంత
ఎక్కడి నుంచో వస్తాయి కదా, చాలా క్రిములు ఉంటాయి.
చాలా మంచిది, చాలా మంచిది.
వాష్ చేసి చాలా మంచిదని కడగకుండా తినేస్తావే ఏంటి? ఎంత మంచిది.
ఇంకో పెట్టు వేరే టమాటా
ఎక్కువ ఉంటాయి ఇంకా టమాటీలు, ఇవన్నీ టమాటీలే కదా తల్లి.
ఓకే, ఇదొద్దు
పెద్ద కవర్ తీసే.
అమ్మ, పెట్టి నేను తీసుకుంటాను. అమ్మ, ఇది మీరు
ఇది క్యాబేజీ పువ్వు, ఫ్రైకైనా బాగుంటుంది, లేదా శనగపప్పు క్యాబేజీ అయినా బాగుంటుంది. ఇది తినటం అంటే నాకు కొంచెం ఇష్టం ఉండదు, ఎందుకంటే మేము హాస్టల్లో ఉండేటప్పుడు తెగ వండేవారు, తెల్లగా కనిపించేది. అంటే ఇది బాగా ఫ్రై చేసుకొని కొంచెం శనగపప్పు వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. అక్కడ ఏంటంటే చాలా ఎక్కువ మందికి కాబట్టి ఇంకా అలాగ వండేటప్పటికి కూర అంటే అంత మనకి ఇష్టం ఉండదు. ఇప్పుడైతే తింటాను. పకోడీ కూడా వేస్తారు దీంతో, చాలా బాగుంటుంది. ఇంకా చిక్కుడుకాయ ఏ ఎలా పడితే అలా తీసేస్తావు ఏంటి విద్య? కింద పంపేస్తున్నాను, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు.
హెల్ప్ చేయడం అంటే చాలా ఇష్టం. అమ్మ అవి ఇచ్చి మమ్మీ
తెలుగు వచ్చి దూరం పెట్టు
ఆడుకోవడానికి వెళ్ళకుండా.
కూరగాయలు కనపడదు లేదు, కూరగాయలు కనపడదు.
వీడియో కొంచెం దూరం పెట్టు, అందుకే దూరం పెట్టు.
దూరం వద్దమ్మా,
వీడియో రన్ అవుతుంది.
అది ఓకేనా?
క్యారెట్ చూడండి, మట్టి మొత్తం. ఇవి క్యారెట్ కొనేటప్పుడు అంట ఇగో సాయిబాబా వచ్చి సైకిల్ తొక్కుకోవడానికి వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాడు.
మీరు
మన ఏరియాలోనే ఉంటాడు, బయటకు వెళ్ళాడు.
ఇంటికాడబ్బా
విద్దమ్మ అయితే నా కోసం ఇంక ఉండిపోద్ది, మమ్మీకి హెల్ప్ హెల్ప్ చేయడానికి.
హైకోర్టులో పెట్రోల్ బంక్ ఉంది చూసావా?
అది ఈ కొత్తిమీర కట్టంట టెన్ రూపీస్ అంట.
పెట్రోల్ బంక్కి పెట్రోల్ బంక్ దాటంగానే రైట్ సైడ్ ఉంటుంది చూడు, చిన్న కొట్టు ఉంటుంది.
అదే తెనాలిలో అయితే ఇంత కట్ట ఉంటుంది, ten rupees, ten and twenty, అంతకు మించి అయితే ఎక్కువ ఉండదు.
ముస్లిం ముస్లిమా ఎస్కోటే ముస్లింలు ఈ పెట్రోల్ బంక్ ఉంది కదా, ఎస్కోట్ పెట్రోల్ బంక్. ఇటు నుంచి మనం వెళ్తే పెట్రోల్ బంక్ దాటంగానే left side left side
సూపర్ స్మెల్ అండి కొత్తిమీర.
నాకు అవసరం లేదు.
petrol petrol bunk అవతల పెట్రోల్ బంక్ దాటంగానే ఒక చిన్న వీధిలో రోడ్డు వస్తుంది కదా, ఆ రోడ్ ఆ రోడ్డు పక్కనే ఉంటుంది.
కొత్తిమీర పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మీకు ఇష్టమేనా? నాకు చాలా ఇష్టం కొత్తిమీర పచ్చడి, అది రోట్లోనైతే.
సరే.
నెక్స్ట్ బెండకాయ పులుసు అంటే సూపర్ ఇష్టం అండి. బెండకాయ ఫ్రై అంటే అంతేం కాదు నాకు. బెండకాయ పులుసు నాకు నేనైతే చాలా బాగా చేస్తానండి. చందు గారికి కూడా ఇష్టం బెండకాయ పులుసు నేను చేస్తాను.
నా కూతురు ఎలా నానా అమ్మా, అది అయిపోయిన తర్వాత బుక్స్ తెచ్చి మనం హోంవర్క్ చేసేద్దాం, ఇది కంప్లీట్ చేసేద్దాం, సరేనా?
ఫస్ట్ ఏంటంటే బెండకాయలు బాగా వాష్ చేసుకొని బాగా వాష్ చేసుకొని బెండకాయలు ఫ్రై చేయాలి.
మమ్మీకి హెల్ప్ చేస్తా.
అది అయిపోయిన తర్వాత అమ్మా
అప్పుడు పులుసు పెట్టాలి, లేకపోతే జిగిడి జిగిడిగా ఉండే అస్సలు తినబుద్ధి కాదు.
బిస్కెట్.
క్రీమ్ బిస్కెట్ దేనికి తల్లి క్రీమ్ బిస్కెట్? మాకు చిన్నప్పుడు అంటే మేము చిన్నప్పుడైతే అమ్మాళ్ళు బెండకాయ చారు చేస్తే అస్సలు తినాలనిపించేది కాదు. ఇంకా అప్పుడు అదే అమృతం, అంటే జిగిడి జిగిడిగా ఉండేది బాగా కథలే.
ఈ బెండకాయ నేను తినేవాను కదమ్మా,
అవునా? ఆ చందు గారు కూడా తినేవారు కాదంట. నిజమేనండి, పెళ్ళైన స్టార్టింగ్లోనే బెండకాయ వండుతానంటే బెండకాయ అమ్ముతాను, బెండకాయ ఉండొద్దు అనేసి అనేవారు. ఇప్పుడు బెండకాయ చాలా ఇష్టంగా తింటున్నారు.
నీ వంటకు పడిపోయాను.
నా వంటకు పడిపోయారంట.
మనీ
అవునండి, బెండకాయ నాకు కూడా వండడం వచ్చేది కాదు, యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాను.
యూట్యూబ్లో చూసి ఎవరైనా నేర్చుకుంటారు.
ఫ్రై యూట్యూబ్లో చూసి ఎవరైనా నేర్చుకుంటారంట. ఈ క్యారెట్ చూడండి నల్లగా ఉన్నాయి, మట్టిలోని కడగలేనట్లున్నారు. పరవు రెండు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు కానీ వాటర్లో పెట్టేసి ఉంచేస్తే ఇంకా నీట్గా అయిపోతుంది. చందివి తెచ్చినప్పుడు ఏమన్నా తెలుసా, గొప్ప కామెడీ చేస్తారండి. మన ట్యాంక్లో వడిలే మార్నింగ్ తీసుకుంది కానీ మార్నింగ్ తీసుకుంది కానీ ఫ్రెష్గా వస్తాయి, మొన్నది లేకుండా అని అన్నారు. నవ్వు నవ్వు అప్పుడు గొప్ప కామెడీ చేస్తారు.
ఎప్పుడు కామెడీ చేస్తూనే ఉంటారు.
విధం చూడండి, ఒక్కొక్కటి నీట్ కవర్లో పెట్టేస్తుంది. Thanks విద్యు. వంకాయ గుత్తొంకాయ కూర ఉండాలండి, చాలా లేతగా ఉన్నాయి.
వంకాయ పెట్టలేదా? వంకాయ పెట్టలేదా మమ్మీ?
బెండకాయలు, క్యారెట్, వంకాయలు, ఇంకా క్యాబేజ్ పువ్వు అండ్ కొత్తిమీర, ఇంకా చిక్కుడుకాయలండి.
వంకాయ అన్ని దీంట్లో పెట్టాను.
చందు గారికి ఫోర్ డేస్ హాలిడే కాబట్టి ఇంకా ఎక్కువ కూరగాయలు అయితే తీసుకురాలే.
రావచ్చు, తీసుకులేరు మాట.
ఈ మొత్తం కాస్ట్ ఎంత తెలుసా, ప్రతిదీ కూడా కిలో కిలో ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. కూరగాయలు చాలా కాస్ట్ ఎక్కువైపోయాయి.
అమ్మ ఇది మమ్మీ
ఈ ఎస్కోట్లో మరీ కాస్ట్ ఎక్కువ.
ఏంది
అది ఎప్పుడు తిన్నావా నువ్వు?
ఇది తిన్నావా? ఎప్పుడు తిన్నావు నువ్వు?
తినలేదండి.
ఇక్కడ తిన్నాను డాడీ,
నేను ఇదే ఫస్ట్ టైం అండి తేవటం క్యాబేజ్ పువ్వు. ఎందుకంటే చెప్పాను కదా హాస్టల్లో అలా వండేవారు కాబట్టి అంత ఇష్టం ఉండేది కాదు.
చాలా బాగుంటుంది. ఇది కేక్ లా కూడా చేసుకోవచ్చు, ఇది కేక్ లా కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు అది వేసిరా తల్లి, కేక్లో కూడా చేసుకోవచ్చు, కేక్లో కూడా చేసుకుంటారు. అది
కొళ్ళు చాలా నొప్పి పెడుతున్నాయా కొళ్ళు.
ఏంటమ్మా కళ్ళ.
పద్మ, అది షార్ట్గా చేయాలి. కూరగాయలు మొత్తం ఫస్ట్గా.
అది ఫ్రెండ్స్ ఈరోజు కూరగాయల వీడియో. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. ఇది బాయ్ చెప్పురా, Bye bye చెప్పు.
Bye bye.
Please like and subscribe.
Please like and subscribe.
ఇప్పుడు ఫ్రెష్ అప్ అయ్యింది మేడం గారికి. కొంచెం అలా చదువు ఎందుకులా అనేసి ఇలాంటి పనులు చెప్తే కొంచెం ఫ్రీ అవుతారనేసి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్లో ఇంకా బుక్స్ తీసి మంచిగా చదువుతుంది కదా తల్లి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు చిలక చిలక చిలక.
Bye.
బాయ్ తల్లి.